ఇక kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గంలోని అనాథ పిల్లలకు ఉప ముఖ్యమంత్రి pawankalyan తన జీతాన్ని అందించారు. pawankalyan ఆదేశాల మేరకు కమిటీ పిఠాపురం నియోజకవర్గంలోని పది మంది క్రియా సభ్యత్వం వాలంటీర్ల చేతుల మీదుగా నలభై రెండు మంది అనాథ పిల్లలకు ఐదు వేల రూపాయల చొప్పున చెక్కులను అందించారు. ఇక పిల్లలను పెంచేటువంటి గార్డెన్స్ కూడా వీటిని చూసుకోవాల్సినటువంటి భారంగా ఉందని, ఇప్పుడు ఆ పిల్లల్ని చూసుకోవడం చాలా ఆనందంగా ఉందని చెక్కులు అందుకున్నటువంటి పిల్లలు తెలిపారు.
నా పేరు శ్రావ్యప్రియ అండి. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. నాకు మంత్లీ pawankalyan గారు ఫైవ్ థౌజండ్ డొనేట్ చేస్తూ ఉంటారు. ఇది నేను చదువు కోసంకి యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. మా ఇంట్లో వాళ్ళు కూడా నన్ను చదవడానికి హెల్ప్ చేస్తూ ఉంటారు. నాకు పండూరు హాస్టల్లో సీట్ కూడా ఇచ్చారు ఆయన చదువుకోవడానికి. నేను ఇప్పుడు ఆ హాస్టల్లోనే చదువుకుంటున్నాను. Thanks చెప్పాలనుకుంటున్నాను. And I'm so grateful to Deputy C M Pawan Kalyan.
pawankalyan గారితో చెప్తే ఆయన అక్కడ జరిగిన ఇబ్బందిని విని తర్వాత ఈ సమస్య మీద సమూలంగా ఆయన మూలాల్లోకి వెళ్ళి తనకొచ్చే రెండు లక్షల పది పదివేల రూపాయలు జీతాన్ని మన నియోజకవర్గంలో ఉన్న నలభై రెండు మంది తల్లిదండ్రులు లేని పిల్లలు, pawankalyan గారు పదే పదే దేవుడిచ్చిన పిల్లలుగా సంబోధిస్తున్నారు. అలాంటి పిల్లలను నలభై రెండు మందికి ఈ ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళని ఆర్థికంగాను మనకి ఆహారం ఆహారం ఇది ఇదిగాను మనకు వాళ్ళ స్కూల్ స్కూల్ పిల్లలు ఫీజులకి వైద్యానికి సరిపడేలాగా ఒక ఐదు వేల రూపాయలు నెలకి వస్తుంటే వాళ్ళకి ఆ తల్లిదండ్రులు లేని బాధ అయితే తీర్చలేం. కానీ ఒక దేవుళ్ళలాగా pawankalyan గారు వాళ్ళ ఎన్నంటే నడిచి ఇవాళ నడవడమే కాకుండా మా క్రియాశీలక వాలంటీర్లందరినీ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మరిగి ఆ చెక్కులు పంపిణీ pawankalyan గారు.
దూరం దూరం పెట్టుకో, దూరం దూరం దూరంగా.
వాళ్ళ అమ్మమ్మల మీద, నానమ్మల మీద, మావయ్యల మీద, బాబాయిల మీద ఆధారపడి వారికి ఆ ఆర్థిక ఇబ్బందులు తగ్గించాలనే ఉద్దేశంతో మరియు వీరికి మరింత పౌష్టికాహారం, మరింత చదువు ఇబ్బంది లేకుండా జరగాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ ఏదైతే అనాథ పిల్లలకి అందించాలని కోరుకున్నారో అది ఈరోజు చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. అదే కార్యక్రమాన్ని ఈరోజు మాలాంటి సామాన్య కార్యకర్తలైన క్రియా వాలంటీర్స్తో వీళ్ళకి అందించడం మాకు చాలా అదృష్టం. ఎందుకంటే వీళ్ళకి ప్రతి నెల ప్రతి చిన్న చిన్న అవసరాల దగ్గర నుంచి పెద్ద పెద్ద ఫీజుల వరకు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళ నానమ్మలు అయితేనో వాళ్ళ అమ్మమ్మలు అయితేనో ఎవరైతే వాళ్ళని పెంచుతూ ఉన్నారో ఈరోజు తల్లిదండ్రులు లేక వాళ్ళకి భారంగానే ఉంటూ ఉండగా కూడా వీళ్ళ భారం వాళ్ళ మీద పడడంతో వాళ్ళ చిన్నపిల్లలకి చాలా ఇబ్బందులు రావడంతో ఆ ఇబ్బందులన్నీ పోవాలి, వాళ్ళు సరైన చదువులు, ఉన్నత చదువులు చదువుకుని ఏ ఎటువంటి ఆధారం లేకుండా ఇండిపెండెంట్గా ఇండిపెండెంట్ ఎంపవర్మెంట్ జరగాలి అనే ఉద్దేశంతో pawankalyan గారు డైరెక్ట్గా నేనున్నాను మీకు తండ్రిగా, ఒక కుటుంబంగా, మీ తల్లిదండ్రులు లేకపోయినా సరే మీకు ఒక అండగా నేను ఉంటాను అనే ఉద్దేశంతో ఈరోజు అందరికీ నెల నెల ఐదు వేల రూపాయలు ఎంతమంది ఉంటే అంతమందికి ఐదు.